కాలువానే కబ్జా చేసిన ప్రభుత్వానికి ప్రైవేట్ స్థలం కబ్జా చేయాలనుకోవడంలో వింత ఏముందని స్థానికులు అనుకునే పరిస్థితి పలాసలో నెలకొంది. గత కొద్ది రోజులుగా పలాస మున్సిపాలిటీ కోసంగపురం సమీప జాతీయ రహదారి పక్కనే బొడ్డపాడు రెవెన్యూ పరిధిలో సర్వే నంబర్ 67లో 4 సెంట్ల భూమిపై వివాదం రేగింది. అసలేం జరిగిందని మీడియా బాధితుడు పెంట హరినాథ్ను ప్రశ్నించగా అసలు జరిగింది ఏమిటో మొత్తం వివరించారు. శ్రీకాకుళం జిల్లా పలాస కోసంగపురం జాతీయ రహదారి సమీపంలో ఉన్న బొడ్డపాడు రెవెన్యూ పరిధిలో సర్వే నంబర్ 67లో 5 ఎకరాల భూమిని ఆర్మీ ఉద్యోగికి ప్రభుత్వం మంజూరు చేసింది. ఆ భూమికి ఎన్ఓసి మంజూరు అవడంతో పేరాడ భార్గవి కొనుగోలు చేశారు. ఆమె నుండి ప్రస్తుత హక్కుదారుడు పెంట హరినాథ్తో పాటు మరో ఇద్దరు కొనుగోలు చేశారు. అయితే 2018లో తాలాసు ఈశ్వరరావు అనే వ్యక్తి తనకు 4 సెంట్ల స్థలం ఉందని నిర్మాణం చేయబోగా అప్పటి తహసీల్దార్ అతనివి తప్పుడు పత్రాలను నిర్ధారించి పనులు ఆపించి స్థలం స్వాధీనం చేసుకున్నారు. అయితే అది ప్రభుత్వ స్థలమని భావించిన అప్పటి తహసీల్దార్ ఐఓసి ఎఫ్సిఐ గొడవలకు సదరు స్థలం మంజూరు చేయడంతో బాధితులు హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టు స్థలం బాధితులదేనని తీర్పు ఇవ్వడంతో సాక్షాత్తు జిల్లా కలెక్టర్ ఆ స్థలాన్ని సర్వే చేయించి హద్దులు వేసి మరీ బాధితులకు అప్పగించారు. మళ్ళీ ఇప్పుడు అదే తాలాసు ఈశ్వరరావు స్థలం నాదంటూ ఆక్రమించడానికి ప్రయత్నిస్తున్నాడని ఆరోపించారు. బొడ్డపాడు రెవెన్యూ 469/4 సర్వే నంబర్ చూపించి 67లో దౌర్జన్యం చేస్తున్నాడని అన్నారు. తప్పుడు పత్రాలతో కోర్టును కూడా తప్పుదోవ పట్టిస్తున్నాడని, దీన్ని పరిశీలించి కోర్టు వారు న్యాయం చేయాలని కోరారు. అసలు బొడ్డపాడు సైట్ మీద ఏంటి వివాదం జరుగుతుంది?
అయ్యా, మాది, నా పేరు పెంట హర్నాథ్. నేను బొడ్డపాడులో జాగా కొన్నప్పుడు అని ఎంక్వైరీ చేశాను. ఆ ఎంక్వైరీలో బాగాది హరికృష్ణకి ఆ జాగా సంక్రమించింది ప్రభుత్వం వాళ్ళ వల్ల. అది మిలిటరీ ఆయనకి ప్రభుత్వం ఇచ్చింది. తర్వాత అతను సేల్ చేసుకోవడానికి ప్రయత్నం చేశాడు. పేరాడ భార్గవి అని కొన్నది. అది ఎంతవరకు కరెక్టా లేదని మేము ఆలోచించాం. ఆలోచించి పేరాడ భార్గవికి రిజిస్ట్రేషన్ డాక్యుమెంటు, పాస్బుక్లు, రిజిస్ట్రేషన్ నెంబర్లు, డాక్యుమెంట్లు అన్నీ తయారు చేయని ఆవిడ కొన్నది. ఆ పేపర్ మేము చూసాం. మేము చూసే తర్వాత అప్పుడు ఉన్న ఆఫీసులు కొందరు కూడా మేము ఎంక్వైరీ చేసాం. ఎంక్వైరీ చేస్తే ఎన్ఓసి ఇచ్చింది, దీనిలో ఎటువంటి అభ్యంతరం లేదు, మీరు తీసుకోండి అని చెప్పారు. దానికి సంబంధించిన ఆఫీసర్లు అందరికి అడిగాము. అడిగితే వాళ్ళు కూడా కొనుక్కోమని మాకు చెప్పారు. దానికి మేము ఆర్డర్ ఇచ్చాం కాబట్టి ఇదిగోటండి మేము ఇచ్చిన ఆర్డర్ ఇది ఉంది, ఈ ఎన్ఓసి చూసి మేము ఇచ్చాం కాబట్టి అతను దీన్ని పెట్టి కొనుక్కున్నారు. దాని తర్వాత అవి డాక్యుమెంట్ అతను మగాది హరికృష్ణ, ఇదిగోటండి మన మిలిటరీ ఆయన, అతనికి ఎలా తగలబడ్డది ఏమిటని అడిగాను. ఈ బార్కి కొనుక్కున్నది కదా, మనకేదో ట్రబుల్ ఉంటుందని చెప్పేసి నేను అన్నీ ఎంక్వైరీ చేశాం.
రెవెన్యూలో ఆమె పేరు మీద సైట్
వచ్చింది. పాస్బుక్లు చూపించారు, డాక్యుమెంట్లు చూపించారు, ఎన్ఓసీలు చూపించారు. అప్పుడు మేము కొనుక్కున్న తర్వాత
2017లో మీరు ఆ సైట్ కొనుక్కున్న తర్వాత కోర్టుకి వెళ్ళాల్సిన పరిస్థితులు దేనికి వచ్చి?
అయ్యా, అప్పుడు ఆ జాగా పెట్రోల్ బంకును సివిల్ సప్లై గొడౌన్స్ కానీ వాళ్ళు మాకు అన్నీ ఉన్నాయి కరెక్ట్ అని చెప్పారు. వాళ్ళే ఆ ఆఫీసర్లే వాళ్ళకి సివిల్ సప్లై గొడౌన్కి కొంత ఇచ్చారు, పెట్రోల్ బంక్ కొంత ఇచ్చేసి దాని మీద మీకేం పర్లేదు మీకేం పర్లేదు అని నాకు మాయ చేసి అది పని చేయించారు. చేయించిన తర్వాత ఎప్పుడు నేను చెప్పింది బంకుకి మిషనరీ వచ్చింది, ట్యాంకీలు వచ్చాయి, అవన్నీ చేసి గోతులు తీశారు. తీసిన తర్వాత నేను వెంటనే మళ్ళీ ఆపమంటే ఆగపోతే వెంటనే హైకోర్టు హైదరాబాద్ ఉంటే అక్కడికి వెళ్ళి నేను ఆర్డర్ తెచ్చుకున్నాను. దాన్ని తెచ్చుకున్నాను. తెచ్చుకున్న తర్వాత వాళ్ళు వెళ్ళనంటే నాకు ఈ ఆర్డర్ ఉంది, మీరు చూసి ఇక్కడ ఖాళీ చేయడం మంచిది బాబు అంటే వాళ్ళు ఖాళీ చేసేసారు. దానిలో వాళ్ళకి బంకుకి ఇచ్చినప్పుడు అక్కడ కొంత తాళా శేషరావు వీళ్ళందరూ వచ్చి మాకుంది అన్నారు. అక్కడ ఆక్రమించి వేబిర్జి కట్టారట. ఆ వేబిర్జి కూడా నా వాళ్ళకి ఇచ్చిన ముందే తరగొట్టేశారు, తీసారు, బదలు కొట్టి తీశారు. తహసీల్దారు, ఆర్డీఓ, కలెక్టర్ గారు అవన్నీ తీశారు. తీసిన తర్వాత అప్పుడు వాళ్ళు ఏం మాట్లాడలేదు, వాళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ తర్వాత నేనేం చేశానంటే అలాగే ఇచ్చేది అని చెప్పినప్పటికి ఈలోగా జడ్జిమెంట్ వస్తుందన్నారు. జడ్జిమెంట్కి ముందు రేపో మాపో జడ్జిమెంట్ ఇస్తారంటే ముందు రోజుల్లోన కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు వచ్చి మీ శాఖ మీకు అప్పచెప్తున్నామని చెప్పారు. తర్వాత మాకు కూడా ఆఫీస్ నుంచి కూడా లెటర్ మూలంగా పంపించారు. ఆర్డీఓ గారు పంపించారు, ఎంఆర్ఓ గారు పంపించారు, కలెక్టర్ గారు పంపించారు. అది ఇచ్చిన తర్వాత వాళ్ళ దగ్గరుండి వాళ్ళు ముగ్గురు కొనుక్కోయి ప్లాన్ తీశారు. మా సైట్ ప్లాన్, మా 5 ఎకరాలు మాకు సర్వే చేసి ఆ చుట్టుపక్కల మార్కేసి మా ముగ్గురు పేరు కొనుక్కున్నామని 3 సబ్ డివిజన్లు చేసి మాకు ప్లాన్ ఇచ్చారు. అది జరిగింది బాబు. అయ్యో
కోర్టు, రెవెన్యూ శాఖ, కలెక్టర్ గారు మీకైతే ఆ స్థలం మీద ఇచ్చేసారు.
ఇచ్చేసారు, అప్పుడు చెప్పారు. దానిలో అప్పుడు వాళ్ళు ఇగో
ఇప్పుడు కొత్త వచ్చిన గొడవ ఏంటి? కొత్తగా వచ్చిన గొడవ ఏంటి మరి?
అయితే ఇప్పుడు తాలా శేషేశ్వరరావు ఇది మాది అని చెప్పేసి తప్పుడు డాక్యుమెంట్లు పెట్టి దాన్ని కోర్టులో ప్రభు వారికి ఇచ్చేసి మాయ చేసి దాని మీద ఇంజనీర్ని తెస్తున్నానని చెప్పి 2012లో వేసి 2015 16 ఇచ్చారని మాకు మాట తెలిసింది కానండి, మాకు ఇచ్చినట్టు మా దగ్గర కాగితాలు కానీ మాకే నోటీసులు కానీ రాలేదు. లాయర్ నోటీస్ ఒక్కటే మాకు వచ్చింది.
ఏ సార్ తప్పుడు డాక్యుమెంట్ పెట్టారని మీరు ఎలాగా?
అంటే మాది 67 బొడ్డబాడు విలేజ్ 67-3, మాకు ముగ్గురు సబ్ డివిజన్ 67-3 మాకు ఇచ్చారు. ఇచ్చిన తర్వాత అతను 469 సర్వే నెంబర్ అని చెప్పేసి అయ్యే నా 9/4 వేసి ఆ డాక్యుమెంట్ మీద ఉంది ఇది నాది అని జబర్దస్త్ చేసి దాని మీద జేసీబీ పెట్టి క్లీన్ చేసి నోటుకొచ్చిన దుర్బోధనలు ఆడి దాని మీద గోతులు తవ్వి మెటీరియల్ తెచ్చేసి స్తంభాలు తెచ్చేసి తెల్లవారులేసి అందరితో వచ్చి మాకు తంతం పొడుస్తాం అని చెప్పి మమ్మల్ని బాగా అవస్థ పెట్టి ఇచ్చేశారు. తర్వాత ప్రభుత్వం వారు పోలీసులకి మేము రిపోర్ట్ ఇస్తే పోలీసులు వాళ్ళు వచ్చారు. వచ్చి చూసి మేము తహసీల్దారికి పంపిస్తాం, మేము డాక్యుమెంట్లు ఇది ఎవరిది జాగా అని అడుగుతాం, ఆడన్నీ తప్పుడు డాక్యుమెంట్లు పెట్టి ఆర్డర్లు తెచ్చి కోర్టుకి మోసం చేసి నానా ఇబ్బందులు చేసి, అలాగే ఇక్కడ మాకే కాదు అక్కడ బొడ్డపాడు ఊరు వెళ్ళే దగ్గర మాకనపల్లి ఏరియాలో ఒక 7-8 ఎకరాలు 10 ఎకరాలు వరకు కొన్నారట. దానిలో కూడా ఎకరా 60 సెంట్లు బట్టి కాలువ దెబ్బ అన్ని కలిపేసి ఇవన్నీ స్వాధీనం చేసుకున్నాడు. ఆడి కొన్ని డీ పట్టాలే. ఇవన్నీ ఇలా చేసి మమ్మల్ని బాగా ఇబ్బంది పెడుతున్నారు. ప్రభువు వారే మాకు న్యాయం చేసి మాకు ఇచ్చేయాల అని మేము కోరుకుంటున్నాం.